హాయ్ అండి, welcome to S A properties. ఇవాళ మనకి Konthamuru ఎయిర్పోర్ట్ రోడ్లో త్రీ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. ఇది రూడా అప్రూవ్డ్ లేఅవుట్లో అయితే ఉందండి. ఇది ఈ హౌసెస్కి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళినట్టయితే హాల్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదండి, హాల్ చాలా స్పేషియస్గా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది సీలింగ్ వర్క్స్ అన్నీ చాలా బాగా చేయించుకున్నారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి టోటల్ వన్ ఎయిటీ ఫోర్ గజెస్లో ఉందండి. అండ్ నెక్స్ట్ మీరు ఇప్పుడు చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్తే మనకి పూజ గది, డైనింగ్ అనేది ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. మీరు చూసినట్టయితే వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉందండి. వెనకాల కామన్ వాష్రూమ్ కూడా ఒకటి ఉందండి. అండ్ మీరు నెక్స్ట్ చూస్తున్న హౌస్ వచ్చేసి ఇది టూ బీహెచ్కే అండి. ఇది టోటల్ వన్ ఫిఫ్టీ గజెస్లో అయితే ఉందండి. అండ్ దీని డైమెన్షన్స్ వచ్చేసి twenty three into fifty eight point six అండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ అండి. అండ్ టూ బీహెచ్కే కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి హాల్ అనేది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ ఇది దానికి అటాచ్డ్ వాష్రూమ్. అండ్ ఈ హౌస్ కూడా సీలింగ్ వర్క్స్ అనేవి చాలా బాగా చేయించుకున్నారండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చిందండి. అండ్ ఇక్కడైతే పూజ గది అనేది వచ్చిందండి. అండ్ దాని పక్కనే కిచెన్, కబోర్డ్స్ కూడా చాలా బాగా చేయించుకున్నారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది వచ్చి కామన్ వాష్రూమ్ అండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వన్ బిహెచ్కే హౌస్ అండి. అండ్ ఇది వచ్చేసి టోటల్ సెవెంటీ గజెస్లో అయితే ఉందండి. అండ్ దీని డైమెన్షన్స్ వచ్చేసి ఫోర్టీన్ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి. అండ్ వన్ బిహెచ్కే వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మీరు చూస్తున్నది హాల్ అండి ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి.
అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. అండ్ వన్ బిహెచ్కే కూడా వాష్ ఏరియా అనేది చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఈ హౌసెస్ గురించి మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్పై మెన్షన్ చేసిన మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and don't forget to subscribe our channel S A Properties. Thank you.